Sir okay sir, I'll be there sir. అరే ఈ ఆఫీస్ వాళ్ళది టార్చర్ అయిపోయిందిరా నాయన నాకైతే.
మానే అన్న అయితే మహా అయితే ఏం చేశారు, జాబ్ వీకి జైల్లో పెడతారు అంతే కదా.
నన్ను జైల్లో ఎందుకు పెడతారా? అరే నువ్వు నాకు కొంచెం దూరంగా ఉంటారు నాయన ప్లీజ్, నీ ఎక్స్ట్రీమ్స్ తట్టుకోలేకపోతున్నా. రే ఆ నోటి రక్తం ఏంట్రా? అరే నోటి రక్తం ఉందిరా ఆడికి. అరే
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది?
బ్లడ్ రా.
అరే శంకర్ వాడిని తీసుకోవరా ఫస్ట్.
అరే బ్లడ్ ఏంట్రా?
అరే చెప్పినా నేను వానికి ఓపెనర్ వాడి ఏతులకు పోయి ఇట్లా తీసిండు బియర్లు, చిగురు పోయింది.
అరే. చిగురు బౌడేంద్రా? అరే హాస్పిటల్ తీసుకెళ్ళండి రా అన్ని.
చిగురు బోనియా వలపు తేనియా.
రేయ్.
అరే ఏం సినిమా రా అది?
మామ తిన్మారు మామ, తిన్మారు మామ.
ఆ, తిన్మారు.
ఏందిరా?
నేను చచ్చిపోతా, నన్ను ఎలాగో చంపేస్తారు.
నేను స్నానం చేయాలి, బాయ్.
Hello hello hello.
ఏంటి?
ఏ సోపు?
కుంకుడుగాయ రసం రా, నీకెందుకు పెట్టే.
సిగ్గు.
తర్వాత పులిహోరలో కలుపుకోండి. అంతే, పులిహోర తయారు.
ఆమె నవలగాని చేస్తుంది, అవుతుండు.
అవలగం చేసిందని కాదు కానీ దరిద్రంగా ఉంటదేమో ఈడి గర్ల్ ఫ్రెండ్ లెక్క.
మధ్యలో నా పిల్ల ఏం చేసిందే?
ఏరా, జీవితంలో నువ్వింకా మారవా?
మారను.
మామ నువ్వు ఇన్ని రోజులు ఫోన్ సెక్స్ చేసినావు అనుకున్నాను కానీ
మామ నీకు నేను వచ్చిన తెలుసు కదా మామ. ఏ అంతా పోనీరా, ఈరోజు రాత్రి అమ్మాయిని కలవాలరా నువ్వు.
ఏం చేద్దామంటావు మరి?
అంతే.
ఎట్లా మామ?
ఒక ప్లాన్ ఉంది మామ, క్రేజీ ప్లాన్ ఉంది.
రే ఏం చేయబోతున్నారా?
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
రే డీడీగాడు లడ్డుగాడు అందరూ తాగేసి లేడీస్ హాస్టల్కి వెళ్ళారా?
లేడీస్ హాస్టల్, లేడీస్ హాస్టల్ కిందకి వెళ్ళారు.
గాయస్, వాడు అమ్మాయికి లత్కోర్ గిఫ్ట్ ఇచ్చాడు. ఎస్, ఆ గిఫ్ట్ దొరికితే మనకు అమ్మాయి దొరికినట్టే. మీ ముగ్గురు అటు, మేము ముగ్గురం ఇటు.
ఏ హాయ్.
హాయ్, భోంచేసావా?
తర్వాత చేస్తా.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
వెన్నెల కాదు, డిడి, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నో.
డిడి నో.
వెన్నెలా.
వాలేకుమ్ సలాం.
ఏ రోహిత్, ఏం చేస్తున్నా? ఒక్క సెకండ్ లైన్లో ఉంది baby. Hi Roshan, 2 hours అయింది నీతో మాట్లాడి, ఎంత మిస్ అయ్యాను తెలుసా? మా నాన్నగారు అబ్బాయిలతో మాట్లాడొద్దన్నారు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం. చాలా బాగా యాక్ట్ చేసేవరా.
వీళ్ళ ఇంటి పేరు సంస్కృతి, వీధి పేరు సాంప్రదాయం అన్నది కదా.